మన ముఖ్య అతిథులు వి శ్రీనివాసరావు గారు, సిహెచ్ నరసింహరావు గారు, స్టాలిన్ గారు, సిరా రమేష్ గారు, ఎంవీ శర్మ గారు, కె లోకనాథం గారు, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి మిత్రులు సత్యారెడ్డి గారు ఉదయం నుండి ఇంతవరకు మండు టెండలు సైతం అత్యంత క్రమశిక్షణగా ఈ ప్రదర్శన బహిరంగ సభలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ తరఫున, అదేవిధంగా ఇండియా కూటమి తరఫున హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. పెద్దలంతా విషయాలన్నీ తెలియజేశారు. గాజువాకలో ఇండియా కూటమి తరఫున సిపిఎం పార్టీ అభ్యర్థిగా మనం ఎందుకు పోటీ చేస్తున్నాం అన్న రెండు మూడు విషయాల్ని మేము ముందుంచుతాం. ఒకటిది, స్టీల్ ప్లాంట్ రక్షించు ప్రభుత్వ రంగంలో రక్షించుకుంటేనే ఈ గాజువాక విశాఖపట్నంలో ఉన్నటువంటి అభివృద్ధిని కాపాడుకోగలం, లక్ష మంది ఉపాధిని కాపాడుకోగలం, నిర్వాసిత ఉపాధి సాధించగలం, కాంట్రాక్ట్ కార్మికులకి పర్మనెంట్ ఎంప్లాయీస్ హక్కులు పరిరక్షించగలం. వీరితో పాటు వేలాదిగా ఉన్నటువంటి ఆటో, ముఠా, బిల్డింగు వంటి అసంఘటిత కార్మికులకి సమగ్ర చట్టాలు సాధించుకోగలం. అందుకోసం మనం ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు గాజువాక ప్రజానీకం కాలుష్య పాలనలో చిక్కున్నారు. అదానీ గంగవరం పోర్టు నుండి, విశాఖ డైరీ నుండి, ఫార్మా కంపెనీ నుండి మొత్తం కాలుష్యం విపరీతంగా గాజువాక ప్రజానీకం మీద పడతా ఉంది. తల్లి గర్భంలో బిడ్డ మొదలు వృద్ధుల వరకు అన్ని తరగతుల ప్రజానీకం రోగాలు బారిపడుతున్నాం. కాబట్టి గాజువాక పట్టణ ప్రజల ప్రాణాన్ని, ఆరోగ్యాన్ని కాపాడడం కోసం మనం ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మూడో అంశం, ఇరవై భూముల సమస్య ఉంది, దీర్ఘకాలిక పరిష్కారం కావడం లేదు, వారి పట్టాలు రావడం లేదు. ప్రభుత్వాలు, ప్రజలు, C P M party, C P I party, communist పోరాట ఫలితంగా రెండు తొంభై ఆరు జీవో, మూడు ఎనభై జీవోలు ఇస్తాయి. ఆ జీవోలపై కొంతమంది పట్టాలు ఇస్తున్నారు, కొంత పట్టాలు ఇవ్వలేదు. వాళ్ళు పట్టాలు సాధించాలి. ఎవరికైతే పట్టాలు సాధించే వాళ్ళు ఉన్నారు ఆ పట్టాలు సాధించే వాళ్ళకి రిజిస్ట్రేషన్ సాధించాలి. అందుకోసమని మేము పోటీ చేస్తా ఉన్నాం. అలాగే ఇల్లు లేని పేదలు ఉన్నారు. దాదాపు లక్ష యాభై వేల మంది జిల్లాలు ఉంటే పాతిక వేల మంది వరకు ఈ గాజువాక పట్టణంలోనే ఉన్నారు. వారి భూములు ఈ గాజువాక పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వం చేస్తుందంటే నగరాల దూరంగా వారు తరలిస్తున్నారు, ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో. ఇక్కడ భూములన్నింటి కూడా అధికార ప్రతిపక్ష పెద్దలు కబ్జా చేస్తున్నారు. ఈ కబ్జాలు ఆపి ఈ కబ్జాలు ఆపి ఎవరైతే ఇల్లు లేని పేదలు ఉన్నారో ఆ పేదలకు ఎక్కడ నిర్మించే విధంగా మేము పోట్లాడుతామని చెప్పి అందుకోసం మేము పోటీ చేస్తున్నాం అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
దీంతో పాటు ఈ ప్రాంతంలో దాదాపు పదివేల మంది మెకానికలు ఉన్నారు. స్కూటర్ రిపేర్ దగ్గర నుంచి భారీ వాహన రిపేర్ వరకు దాదాపు పదివేల మంది ఉన్నారు. విశాఖ జిల్లాలో యాభై వేల మంది ఉన్నారు. విజయనగరంలో వాళ్ళకి ఆటో నగర్ ఉంది, సాలూరులో ఆటో నగర్ ఉంది, కానీ విశాఖలో ఆటో నగర్ లేదు. దీర్ఘకాలిక వారు పోట్లాడుతున్నారు ఆటో నగర్ కావాలని చెప్పని. భూమి ఉంది, స్థలం ఉంది, వారికి మాత్రం ఇవ్వడం లేదు. కాబట్టి మెకానికల్కే ఆటో నగర్ కోసం పోట్లాడుతాం మేము. అంతేకాదు, కార్మిక వర్గం అనేక త్యాగాలు చేసి బ్రిటిష్ కాలం నుంచి కూడా పోరాటం చేసి లాఠీ దెబ్బలు తిని జైలుకి వెళ్ళి చిత్రహింసలు పెంచి నాయకులు ఉరికంబాలెక్కి నలభై నాలుగు కార్మిక చట్టాలు సాధిస్తే ఆ కార్మిక చట్టాలు యజమానులు కష్టంగా ఉన్నాయంట, వారి దోపిడీకి ఆటంకంగా ఉన్నాయంట. మోడీ ప్రభుత్వం ఆ కార్మిక చట్టాన్ని నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలని యజమానుల కొరకు నాలుగు లేబర్ కోడ్స్గా మార్చేసింది. ఆ మార్చినప్పుడు ఈ ద్రోహాన్ని ఖండించవలసినటువంటి అధికార వైసీపీ, తెలుగుదేశం రెండు కూడా బీజేపీ సపోర్ట్ చేశాయి. కార్మిక ద్రోహులు వారు కూడా పెట్టుకున్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఈ విశాఖపట్నం పారిశ్రామిక కూడా, గాజువాక పారిశ్రామిక కూడా తొంభై శాతం మంది ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం అసలు ఉన్నటువంటి కార్మిక కుటుంబాలు ఉన్నాయి. కార్మిక చట్టాలు ఉంటేనే హక్కులు సాధించుకోగలం, పోట్లాడగలం. కార్మిక చట్టాలు లేకపోతే హక్కులు ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి కార్మిక చట్టాలు రక్షించుకోవాలన్నా, కార్మిక హక్కులు పరిరక్షించుకోవాలనుకున్నా చట్టసభలో మనం ఉండాలి, అసెంబ్లీలో మనం ఉండాలి. అందుకోసం మనం పోటీ చేస్తున్నాం. వీటితో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా వైద్యం ఈరోజు అందరి కష్టంగా ఉంది. ధనవంతుల చేతిలో విద్యా వైద్యం ఉంది, పేదలకి సామాన్యులకు అందుబాటులో లేదు. ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ ప్రభుత్వ వైద్య సంస్థలు కానీ అభివృద్ధి అయిన పరిస్థితి లేదు. వీటిని అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఆ విధంగా విద్యా వైద్యం కోసం ఈరోజు మేము పోట్లాడుతూ ఉన్నాం, పోరాడుతున్నాం, పోటీ చేస్తూ ఉన్నాం. పార్కులు ఉన్నాయి, స్టీల్ ప్లాంట్ మనం రాయిస్తే గాజువాక ఉన్నటువంటి ఏ పార్క్ కూడా ఈరోజు అభివృద్ధి కావడం లేదు, దాని నిధులు కేటాయించడం లేదు. దీనివల్ల అనేక మంది వ్యాయామం కోసం పార్కులు ఉపయోగించుకునే పరిస్థితి లేదు. కాబట్టి పార్కు అభివృద్ధి కోసం పోట్లాడతాం. ఈ విధంగా గాజువాక పట్టణంలో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నారు ప్రజానీకం. ఇప్పుడు ట్రాఫిక్ సమస్య ఉంది. ఉదయం కానీ సాయంత్రం కానీ మన షీలానగర్ నుంచి షీలానగర్ నుంచి మనం అగనంపూడి వరకు వెళ్ళాలని చెప్పంటే గంటల తరబడి వాహనాలు నిలిచిపోతున్నాయి. గాజువాక నుంచి మల్కాపురం సిటీ టౌన్ సైడ్ వెళ్ళాలంటే గంటల తరబడి వాహనాలు నిలిచిపోతున్నాయి. జనాభా పెరిగింది, పెరిగిందంటే తగ్గట్టుగా రోడ్లు విస్తరణ లేదు, ఫ్లైఓవర్స్ లేవు. కాబట్టి ఖచ్చితంగా సిపిఎం పార్టీ మనం ఇండియా కూడా అభ్యర్థిగా చట్టసభల్లో ఈ గాజువాక ట్రాఫిక్ రద్దీ నియంత్రించడం కోసం, నియంత్రించడం కోసం పోట్లాడతాం, ప్రజల పక్షాన్ని నిలుస్తాం, ప్రమాదాన్ని నివారిస్తాం. విధంగా ఫార్మాసిటీ కార్మికులు ఉన్నారు, ఉద్యోగులు అనేక మంది. కార్మికులు అమలు కావడం లేదు, ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగితే వాళ్ళు పట్టించుకునే అవసరం లేడు. గంగవరం పోర్టు కూడా ఏ పరిస్థితి మీకు తెలుసు. కానీ పది రోజుల నుంచి గంగవరం పోర్టు పోర్టుకాలు పోరాడుతున్నారు. ఎందుకోసం? కార్మిక చట్టాలు అమలు చేయమని చెప్పని. ఎంత దుర్మార్గం అంటే మూడు వేల ఐదు వందల మంది కార్మికులు పనిచేస్తున్నటువంటి Gangavaram port shops and establish చట్టంలో ఉంది. కదా తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం, ఈ రెండు కూడా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్ చట్టం పరిధి ఉండడం ఏంటండి? అదే కిల్లి కొట్ట చిల్లి బిడ్డ మూడు వేల మంది పైచీలు కార్మికులు పనిచేస్తున్నారు. కావాలని కావాలని అదానీ గంగవరం పోర్టు యాజమాన్యానికి కోట్ల రూపాయల లాభాలు ఆర్జించడానికి కోసం గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ చట్టాలు మార్చడం లేదు. మనం చట్టసభలో ఉంటే ఖచ్చితంగా ఆ కార్మికుల్ని, ఆ ఫ్యాక్టరీని ఫ్యాక్టరీస్ యాక్ట్ పరిధిలో తీసుకొచ్చి వాళ్ళ హక్కులు కాపాడగలం, వేతనాలు పెంచగలం. ఈ విధంగా ఈ విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకంతో పాటు ప్రత్యేకంగా గాజువాక సంబంధించినటువంటి కార్మికులు, ప్రజలు, మహిళలు, యువత, వ్యాపారస్తులు, వాణిజ్య వర్గాలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలు ప్రధాన సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్య ఇంతవరకు పరిష్కారం, ప్రధాన సమస్య పరిష్కారం కావడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, కానీ ప్రజల తాలూకా ప్రధాన సమస్య పరిష్కారం కావడం లేదు. కాబట్టి ఈరోజు ఇండియా కూటమి, Congress, C P M, C P I, Aam Aadmi party, దాంతో లిబరేషన్ పార్టీ కూడుకున్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థిగా, సిపిఎం పార్టీ అభ్యర్థిగా ఈరోజు ఇక్కడ సుత్తికొండ గుర్తు మీద గాజువాక అసెంబ్లీకి నేను పోటీ చేస్తున్నాను. నన్ను అభ్యర్థిగా ఈ పార్టీ నిలిపాయి. అలాగే విశాఖపట్నం పార్లమెంట్ పార్టీ అభ్యర్థిగా ఇండియా కూటమి తరఫున మిత్రులు సత్యారెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు. కాబట్టి సుత్తికొండ నక్షత్ర గుర్తు మీద ఓట్లు వేసి నన్ను అసెంబ్లీకి పంపించాలని చెప్పని, హస్తం గుర్తు మీద ఓట్లు వేసి సత్యారెడ్డి గారిని పార్లమెంట్ పంపించాలని చెప్పని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, ఆ విధంగా చట్టసభల్లో కార్మిక వర్గానికి, ప్రజలకి, గాజువాక అభివృద్ధి కోసం వ్యక్తుల్ని పంపించడం ద్వారా రాబోయే కాలంలో మన బిడ్డల భవిష్యత్తుని, మనం విశాఖపట్నం అభివృద్ధిని, గాజువాక అభివృద్ధిని కాపాడుకోవడం కోసం మీరందరూ సహకరించాలని చేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ సదావకాశం మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
ఇన్ని గంటల నుంచి ఇండియా కూటమి గెలుపు కోసం విచ్చేసిన కార్మిక సోదరులకు, మహిళామ తల్లులకు చేతులెత్తి ఇండియా కూటమి అభ్యర్థినైన సత్యారెడ్డిని చేతులెత్తి నమస్కరిస్తూ, పెద్దలు రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారు రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న సమస్యల గురించి విపులంగా వివరించారు. అలాగే దేశంలోనే అన్ని సమస్యలు తెలిసి ఈ గాజువాక అభివృద్ధిలో భాగస్వామ్యమైనటువంటి నరసింహరావు అన్నగారు కూడా ఎన్నో తెలియని విషయాలు, జరగబోయే విషయాలు తెలియజేశారు. పుణ్యవతి గారు, స్టాలిన్ గారు, పెద్దలందరూ అనేక విషయాలు తెలియజేశారు. ఈరోజు భారతదేశంలో ఇండియా కూటమి ఏర్పడ్డ తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ గుండెల్లో వణుకు పుట్టింది, ఓడిపోతామన్న భయం పుట్టింది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలను చూస్తేనే భయపడిపోతున్నాడు. తమిళనాడు రాష్ట్రంలోని స్టాలిన్ ప్రభుత్వం కానీ, కేరళ రాష్ట్రంలోని ఏ పార్టీ వచ్చినా కూడా మోడీకి వ్యతిరేక చేసే పోరాటాలను చూసి కానీ, అంతకు మించి ఈ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తాననగానే జరిగే పోరాటాలను చూసి కానీ భయపడిపోయి ఇక్కడ తెలుగుదేశం పార్టీతోటి జనసేన పార్టీతోటి పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారితోటి కూడా ఇండైరెక్ట్ గా పోరాటాలు చేసే కమ్యూనిస్టు పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఎండగట్టడానికి పొత్తు పెట్టుకున్నాడు. ఆయన అనైతిక పొత్తులు, అపవిత్రమైన పొత్తులతోటి ఇండియా కూటమిని ఓడించాలని చూస్తున్నారు. వన్ పర్సెంట్ కూడా బలం లేని బీజేపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఆరు సీట్లు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసుకోవడానికి వీలుగా వెసులుబాటు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడిని, జనసేన పార్టీని, జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో, లక్షలాది మంది ఉద్యమకారులతో, కోట్లాది మంది ఆకాంక్షగా ఎలిగినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవాలంటే ఇండియా కూటమిలోని కాంగ్రెస్ అభ్యర్థినైన, పార్లమెంటు అభ్యర్థినైన నాకు, ఎమ్మెల్యే అభ్యర్థినైన జగ్గునాయుడు గారికి ఓట్లేసి విశాఖపట్నం పార్లమెంటు ప్రజలు, గాజువాక అసెంబ్లీ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని, కమ్యూనిస్టు పార్టీని గెలిపించాలని, ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా భూ నిర్వాసితులకు న్యాయం జరిగే విధంగా, హైవే విస్తరణ పనులు జరిగే విధంగా, భూ సమస్యలు పరిష్కరించే విధంగా, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా సాధించే విధంగా, పోలవరం ప్రాజెక్టును సాధించే విధంగా కమ్యూనిస్టు పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా ముందుందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మరో మాట చెప్తున్నాను, ఇండియా కూటమి అభ్యర్థులైన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థినైన సత్యారెడ్డి అనే నాకు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపైన, జగ్గునాయుడు గారికి communist C P I party, C P M party తరఫున సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి ఓటేసి గెలిపించాలని చేతులెత్తి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కమ్యూనిస్టు పార్టీ, జై ఇండియా కూటమి.
C P I, C P M, Congress, Aam Aadmi party నాయకులందరికీ నమస్కారాలు. అలాగే ఈరోజు మన జగ్గునాయుడు గారి నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని పార్టీల కార్యకర్తలకి, గాజువాక ఓటర్ మహాశయులకి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ధన్యవాదాలు.
ఈరోజు దేశంలో పరిస్థితులు మీరందరూ కూడా చూస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల పాటు పరిపాలించి ఒక తప్పుడు లెక్కలు చూపిస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామని చెప్తూ మతం ముసుగులో ఓట్లు దండుకోవాలని చూస్తున్న బీజేపీని, అలాగే దేశాన్ని అల్లకల్లోలం చేస్తూ పబ్లిక్ సెక్టార్ కంపెనీస్ని వారి మిత్రులైన వారికి చవకగా కారు చవక ధరలకి ఇచ్చేసి ప్రజలకి ఒక ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు తగ్గిపోయే వైపు తీసుకెళ్తున్నారు కనుక బీజేపీ ప్రభుత్వానికి దేశంలో బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక్కడున్న మిత్రులందరికీ అడుగుతున్నాను, మీరిప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో ఆ పార్టీలకి, అలాగే రాష్ట్రంలో కూడా బీజేపీ కూటమితో ఉన్నవాళ్ళు, అలాగే బీజేపీకి బ్యాక్డోర్లో సంబంధం పెట్టుకున్న వాళ్ళని కూడా ఓడించి మన పార్టీలైన C P I, C P M, Congress, Aam Aadmi party అభ్యర్థులు ఎక్కడుంటే అక్కడ వాళ్ళందరికీ కూడా మీరు సహకరించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా నాయకులైన అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసి నెల రోజులు కావస్తుంది. బీజేపీ దేశంలో ప్రతిపక్షం అనేదే లేకుండా, అంటే ఒక పోటీలో కాళ్ళకి సంకెళ్ళు వేసి కొందరు నిలబెట్టి వాళ్ళు మాత్రం ఫ్రీగా పరిగెత్తి గెలిచేద్దామని చూస్తున్న బీజేపీని ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. నిన్న ఆల్రెడీ ఒక కొన్ని స్థానాల్లో ఎలక్షన్స్ అయ్యాయి, అక్కడ ఆల్రెడీ బీజేపీని ఓడించడం మొదలైపోయింది. మీరందరూ కూడా మన రాష్ట్రంలో కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో మే పదమూడవ తారీఖున మీరందరూ కూడా ఈ బీజేపీ కూటమిలో ఉన్న పార్టీలను ఓడించి రాష్ట్రంలో C P I, C P M, Congress, Aam Aadmi party అభ్యర్థులకి మీరు ఓటేసి, అలాగే కేంద్రంలో లోక్సభకు పోటీ చేస్తున్న మన సత్యారెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి, అలాగే ఇక్కడ గాజువాకలో అభ్యర్థి అయిన మన జగ్గునాయుడు గారికి ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు.